శ్రీ సాయి యోగీశ్వరులు జగాన్ని ఉద్ధరించడానికి గోదావరి సమీపాన అవతరించారు. పరశువేది ఇనుమును బంగారంగా మారుస్తుంది. సాధువులను పరశువేదితో పోలుస్తారు. కానీ సాధువులు భక్తులకు తమ రూపాన్నే ప్రసాదిస్తారు. అలా సత్పురుషులు అలౌకికమైన కృత్యాలను చేస్తారు. భేదభావాలను విడిచి స్థిర చరణాల స్థిర చరణాలన్నింటిలో బ్రహ్మ స్వరూపమే మనలో కూడా కనిపించే ఈ విశ్వం యొక్క అఖండ వైభవం బ్రహ్మదే అని, ఇలా విశ్వమంతటా కేవలం నేనే ఉన్నాను అన్న యథార్థమైన జ్ఞానం కలిగితే ఆ మధురమైన సుఖాన్ని ఎలా వర్ణించగలం? పరమానందాన్ని పొందుతారు. విశ్వమంతటా నేనే అన్న జ్ఞానం కలిగాక ఎవరితో వైరం పెట్టుకోగలం? నాకంటే అన్యులు అసలు ఎవరూ లేరని తెలిసాక ఎవరి గురించైనా ఎందుకు భయపడతాము? మంగళవేడలో రామాజీ, సజ్జన్గఢ్లో సమర్థ రామదాసు, నరసింహవాడిలో నరసింహ సరస్వతిల వలె షిరిడీలో సాయినాథుడు వెలిశారు. వీరు పరమ దుష్కరము దుస్తరమైన మాయా ప్రపంచాన్ని జయించిన వారు. మూర్తీభవించిన జ్ఞాన భండారం. శాంతి వారి భూషణం. వైష్ణవులకు వారు పుట్టినిల్లు. ఉదారుల్లో ఉదారులు. పరమార్థ వితరణలో దాన కర్ణుని అవతారం. సారాల్లో సారం ఈ సాయి. నశ్వరమైన వాని యందు వారికి ప్రీతి లేదు. వారి మనోవృత్తి ఆత్మస్వరూపంలో విలీనమై ఉంటుంది. పరమ ప్రాప్తి అందే వారి లక్ష్యం. అట్టి వారి స్థితిని ఎలా వర్ణించగలం? ఐహిక విషయాల్లో ఉత్కర్ష ఉత్కర్ష కర్షలు లేక పరలోక విషయాల్లో హర్షశోకాలకు చలించక వారి అంతఃకరణం అద్దం వలె నిర్మలంగా ఉంటుంది. వారి వాక్కు నుండి ఎల్లప్పుడూ అమృతం వర్షిస్తుంది. ధనికులు, పేదలు, దీనులు, బలహీనులు అందరి పట్ల వారి దృష్టి సమానం. వారు మానవమానాలకు అతీతులు. సర్వజీవుల్లోనూ నిండి ఉన్న భగవత్ స్వరూపులు. వారు జనులతో తిరుగుతారు, మాట్లాడతారు, దేవదాసుల నాట్యాన్ని అవలోకిస్తారు, గజల్ గానం వింటూ ఊగుతూ ఉంటారు. కానీ వారి సా సామాధ్యావస్థ కించిత్తైనా భంగం కాదు. అల్లా నామం వారి ముద్ర. ప్రపంచం మేల్కొన్నప్పుడు వారు నిద్రిస్తారు. ప్రపంచం నిద్రపోతున్నప్పుడు వారు మేల్కొని ఉంటారు. వారి అంతఃకరణం శాంతి సముద్రం వంటిది. వారు ఏ ఆశ్రమానికి చెందినవారో నిశ్చయంగా తెలియదు. ఆచార వ్యవహారాలు నియమాలను పాటించరు. కూర్చున్న చోటు నుండి చాలా వరకు కదలకపోయిన వారికి జరుగుతున్న వ్యవహారాలన్నీ తెలుస్తాయి. దర్బార్లో వారు పైకి ఆర్భాటంగా కనిపిస్తూ అనేక విషయాల గురించి మాట్లాడడం నిత్యం జరిగేదే అయినా మౌనాన్ని వదలరు. మసీదులో గోడకు ఆనుకుని నిలబడతారు. మధ్యాహ్నం లెమ్మి తోటకో లేదా చావడికో వెళ్తారు. కానీ వారు అఖండ ఆత్మస్థితి యందే ఉంటారు. నేను ఈ జన్మలో ఏ జన్మలో ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ తపం చేశానో ఎరుగను. సాయిబాబా నన్ను తమ ఒడిలోకి తీసుకున్నారు. ఇది నా తపోఫలమని అనుకుందామా అంటే నేను జన్మతః దుర్మార్గుణ్ణి. అయినా సాయి దీనవత్సలుడు. దీని వా ఇది వారి తరగని కృప. వారు సిద్ధకోటిలోని వారైన సాధకుని వలె ప్రవర్తించేవారు. నిరభిమానంగా అత్యంత వినయంతో అందరి మనసులను రంజింపజేసేవారు. ఏకనాథ్ పైఠణిని, జ్ఞానదేవ్ ఆలందిని పావనం చేసినట్టుగా సాయిబాబా షిరిడీ క్షేత్రాన్ని మహిమార మహిమా సంపన్నం చేశారు. అనుదినం అనాయాసంగా బాబా యొక్క పాదాలను ముద్దు పెట్టుకుని వారి పాదధూళిని మస్తకంపై ధరించిన షిరిడీలోని తృణ పాషాణాలు ధన్యం. ఆ షిరిడీయే మన పండరీపురం, షిరిడీయే పూరి జగన్నాథం మరియు ద్వారకా నగరం, షిరిడీయే గయా, కాశీ విశ్వేశ్వరుని వారణాసి, రామేశ్వరం కూడా షిరిడీయే. షిరిడీయే మన బదరీ కేదారం, నాసిక్లోని త్రయంబకం, షిరిడీయే మహాకాళేశ్వరుని ఉజ్జయిని మరియు మహాబలేశ్వరుని.